విలేకరుల సమావేశ ఉద్దేశం మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ విజయసాయిరెడ్డి గారు చేస్తున్న ఆరోపణల మీద తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. విజయసాయిరెడ్డి గారు మాటలు చూస్తుంటే ఈయన ఎప్పటి నుంచో జగన్ గారికి అనుకూల శత్రువుగా ప్రవర్తిస్తూ వస్తున్నట్టుగా ఇవాళ అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడికి ఉండకూడని లక్షణాలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉంటూ కులాల గురించి ప్రస్తావన మొదలుపెట్టిందే విజయసాయిరెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో కులాలకు అతీతంగా అందరూ పార్టీల్లో పనిచేస్తూ ఉంటే ప్రత్యేకంగా కొన్ని కులాలని వెంటబడి మరీ పార్టీలో వద్దని వెళ్ళగొట్టి చంద్రబాబు నాయుడికి మేలు చేసే విధంగా ప్రవర్తించాడు. మరి ఆయన మొన్న ఒక రకంగా మాట్లాడతాడు, క్యాస్ట్ బడ్డీస్ అని. ఈరోజు మళ్ళీ వీళ్ళని విమర్శిస్తాడు. అంటే ఇది విజయసాయిరెడ్డి గారు రాజకీయ నాయకుడు కాదు, ఒక వ్యాపారవేత్తగా వచ్చి ఈ పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి తనకి ఆర్థికంగా ఎదగాలనే దురుద్దేశంతో ఈ పార్టీలు ఎన్నాళ్ళు పనిచేసినట్టు అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంతో ఆయనకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అంటే ఆల్మోస్ట్ ఆయన డిప్యూటీ సీఎం లాగా వ్యవహరించాడు. ఉత్తరాంధ్ర మొత్తం అందరికీ తెలిసి రాష్ట్రంలో ఉత్తరాంధ్రలో ఆయన చేసిన నిర్వాహకాల వల్ల పార్టీ ఎంత దెబ్బతిందో జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకొని పక్కకి బాధ్యతలు తప్పించాక ఆయన బ్లాక్ మెయిలింగ్ మొదలు పెట్టడం జరుగుతుంది. ఈరోజు అధికారం పోయాక ఇక ఇక్కడ ఓపిక లేక, ముఖ్యంగా రాజకీయాల్లో సమాజం కోసం సేవ చేయాలనే ఉద్దేశం వచ్చిన వాళ్ళైతే ప్రతిపక్షంలో ఉంటారు. ఆయనకి అధికారం లేనిది ఉండలేనట్టుగా ఢిల్లీలో లాబింగ్లకు అలవాటు పడ్డ మనిషి ఉండలేకపోతున్నా ఉండలేకే ఆయన కేంద్రంలో ఎవరికో దగ్గర కావాలని ఈ నిర్ణయాలన్నీ, ఈ ప్రవర్తన అంతా కూడా మనం చూస్తూ ఉంటే పెద్ద బ్రోకర్గా తయారైనట్టున్నాడు విజయసాయిరెడ్డి. ఈయన బ్రోకరేజీలు గుండానే కదా కేసీఆర్ కూతురు జైల్లో పడింది. ఈయన బ్రోకరేజ్ గుండానే కదా కేజ్రీవాల్ వాళ్ళ పార్టీ జైల్లో పడి, నాయకులు జైల్లో పడి పార్టీ దెబ్బతింది. ఇతని నిర్వాకాలు, ఇతని సలహాలు ఎంత ప్రమాదకరమైనయో దేశం అందరికీ తెలుసు. ఇవాళ కే ఇతను చేసిన తప్పులు కప్పించుకోవడానికి బీజేపీ తోటి అంటగాగాలనో లేకపోతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికి భయపడో ఇవాళ అనవసరపు ఆరోపణలు పార్టీ మీద చేస్తూ ఉన్నాడు. మీ అల్లుడు కంపెనీకి బెనిఫిట్ అయ్యే విధంగా లిక్కర్లో మీరు ఎంటర్ అయ్యారు, పోర్టుల్లో ఎంటర్ అయ్యారు. ఇవన్నీ మీరు ఏ రకంగా లావాదేవీలు చేసుకున్నారో బెనిఫిషియరీ చూస్తే మీరు బెనిఫిషియరీ. వైవి సుబ్బారెడ్డి గారికి కానీ వాళ్ళ అబ్బాయి విక్రాంత్ రెడ్డి గారికి కానీ ఇందుట్లో ఏమన్నా ప్రయోజనం ఉందా? పేపర్ మీద మీరు చెప్పగలరా? వాళ్ళని అనవసరంగా మీరు వివాదాల్లోకి లాగి నీ అక్కసు తీర్చుకుంటున్నావు. వైవి సుబ్బారెడ్డి గారి పట్ల నీకు ఎందుకు ఇంత కుళ్ళో మాకు అర్థం కావట్లా. ఈ జిల్లాలో కూడా ఏలు పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో వైవి సుబ్బారెడ్డి గారు పార్లమెంటుకి పోటీ చేస్తే ఆయన సీనియర్గా ఉంటాడని, ఇతను ఢిల్లీలో ఇతని ఆటలు సాగవేమనే ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారి మీద సొంత కుటుంబ సభ్యుడి మీద కూడా మీరు చాడీలు చెప్పి సీటు తప్పగలిగిన మీకు ఇంకొకరి గురించి కోటరీ అని మీరు ఎట్లా మాట్లాడగలుగుతారు? మీరు ఎన్ని ఈ పార్టీలో ఉండి సుబ్బారెడ్డి గారిని అన్యాయం చేసినారని మీ మనసాక్షి తెలీదా విజయసాయిరెడ్డి గారు? ఈ జిల్లాలో మీరు ప్రవే ఈ జిల్లాలో రాజకీయాలు ఏలుపెట్టి మీరు ఎన్ని సీట్లు ఇప్పించింది అందరికీ తెలుసు కదా. మీరు ఇప్పించిన సీట్లలో ఉన్నోళ్ళు ఇప్పుడు ఎవరన్నా పార్టీకి పనిచేస్తున్నారా అంటే మీరు అందరూ ఒక దొంగల్లాగా వచ్చి దోచుకోవడానికి వచ్చి పార్టీ అధికారం లేకపోయేసరికి క్షణం ఉండలేక పార్టీ బయటికి పోయి బయటికి పోవడానికి ఏదో ఒక ఆరోపణలు మీరు చేస్తూ ఉన్నారు. మీకు మీకు ఇచ్చిన అవకాశాలకు జగన్మోహన్ రెడ్డి గారు సహనం కలిగిన నేత కాబట్టి నిన్ను ఇంతకాలం బరాయించాడు అనుకోవాలి. ఇంకొకరు ఎవరు మిమ్మల్ని బరాయించలేరు. ఏ అర్హత, ఏ రాజకీయ పరిజ్ఞానం లేని నిన్ను నీకు ఇచ్చిన అవకాశాలకి ఇంకా ఇంకేముంది నీకు ఇవ్వడానికి? జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ కావాలన్నా? ఇంకా అంతకంటే ఏం చేయగలుగుతాడు ఆయన? అది రాదు కాబట్టి నువ్వు వాళ్ళ కూటమి ప్రభుత్వంతో అంటగాగి వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా కుట్రలకు పాల్పడి వాళ్ళ ద్వారా ఏదో బెనిఫిట్ అవ్వడానికి ఇవాళ చేస్తుంది యావత్తు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు గమనిస్తూ ఉన్నారు. నీకు బుద్ధి చెబుతారు విజయసాయిరెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి రవ్వంత నష్టం జరిగినా లేదా వైఎస్ఆర్ పార్టీకి రవ్వంత నష్టం జరిగేటట్టు మీరు ప్రవర్తించిన మీ వల్ల జరిగితే దానికి మీరు పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. వైవి సుబ్బారెడ్డి గారు ఈ జిల్లాలో ఆయన ఆ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కేంద్ర విద్యాలయాలు తీసుకురావటం, ఢిల్లీకి పోయే రైళ్లు, రాజస్థాన్ పోయే రైళ్లు ఆపటం అనేక స్టేషన్లు, అదేవిధంగా అండర్ పాసులు తీసుకురావటం, ఎస్కలేటర్, రైల్వే స్టేషన్ ఎస్కలేటర్, ఒక ప్రజా ప్రతిపక్షంలో ఉండి కూడా గతంలో ఎవరు చేయనన్ని విధంగా ఎంపీగా ఆయన చేసిన పనులు అందరికీ తెలుసు.